Welcome to my channel Telugu Wings. Friends, SCCL Singareni Collieries Company లిమిటెడ్కి సంబంధించి మనకైతే ఒక బ్రేకింగ్ న్యూస్ ఉంది, ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఉంది. దాని గురించి ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సింగరేణికి సంబంధించి మనకి ఇక్కడ ఇంటర్నల్ పోస్టులు యాజ్ వెల్ యాజ్ ఎక్స్టర్నల్ పోస్టులు అయితే వచ్చి ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్రాసెస్ వచ్చేసి మనకు అతి త్వరలో అయితే ఇక్కడ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ సింగరేణికి సంబంధించి అప్కమింగ్ ఎగ్జామ్స్ ఏమైతే ఉన్నాయో వాటి బాధ్యత వచ్చేసి మనకి ఇక్కడ సింగరేణి ఈడిఐసిఎల్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈడిఐసిఎల్ అంటే ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్ ఇండియా లిమిటెడ్కి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకుముందు మనకు సింగరేణి ఎగ్జామ్స్ అన్నీ కూడా జేఎన్టీయూ కండక్ట్ చేసేది. పేపర్ కావచ్చు, పేపర్ ప్యాటర్న్ కావచ్చు, దానికి సంబంధించిన నిర్వహణ బాధ్యత మొత్తం జేఎన్టీయూ చూసుకునేది. సో ఇదివరకు జరిగిన కొన్ని ఎగ్జామ్స్లో కొన్ని అవకతవకలు జరిగాయి కాబట్టి సింగరేణి అయితే ఇప్పుడు కొత్తగా ఈ ఎగ్జామ్ నిర్వహణ బాధ్యత ఈడిఐసిఎల్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఒకసారి మనం గమనించినట్లయితే మనకు సింగరేణి వచ్చేసి ఒక బిగ్ డెసిషన్ అయితే తీసుకుంది. ఆ బిగ్ డెసిషన్ ఏంటో నేను మీకు ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. కొంచెం డెప్త్గా ఆలోచించినట్టయితే ఇక్కడ సింగరేణి తెలంగాణకు మణిహారంగా నిలుస్తూ 6 జిల్లాల్లో విస్తరించి ఉన్నది. సో ఇక్కడ మనకు ఇంటర్నల్ పోస్టులు యాజ్ వెల్ యాజ్ ఎక్స్టర్నల్ పోస్టులు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో టోటల్గా చూసుకున్నట్లయితే మనకు ఇంటర్నల్గా 1244 పోస్టులు, ఎక్స్టర్నల్గా వచ్చేసి 600 పోస్టులు అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఎక్స్టర్నల్ పోస్టుల్లోనే మనకు JMET కావచ్చు, electrician కావచ్చు, fitter కావచ్చు, ఇలా different different kind of exams అయితే ఉండడం జరుగుతుంది. అందులోనే మనకు మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి జాబ్స్ కూడా ఉండడం జరుగుతుంది. సో ఇలా మనకు ఒక హ్యూజ్ నెంబర్లో ఈ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి notifications అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి ఆన్లైన్ ప్రాసెస్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. కానీ ఈ 02/2024కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ మనకు జూన్ 29th నాడైతే ఎండ్ అవ్వడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చేసి 28th, అంటే రేపటిలోగా దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది అక్కడ క్లోజ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో వీటి అన్ని జాబ్స్కి సంబంధించి సుమారుగా 1400 పోస్టులకు సంబంధించి మనం ఒకసారి అప్లికేషన్ ప్రాసెస్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ సుమారు ఒక 15,000 పైచిలకు అభ్యర్థులు అయితే అప్లై చేసుకున్నట్లు మనకి ఇక్కడ కనబడడం జరుగుతుంది. అయితే సింగరేణి ఇప్పటి వరకు అంటే 134 సంవత్సరాలలో ఇప్పటి వరకు ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినా అది ఆఫ్లైన్లోనే కండక్ట్ చేయడం జరిగేది. కానీ తొలిసారిగా మనకు సింగరేణి ఇప్పుడు ఏమైతే అప్కమింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆన్లైన్లోనే నిర్వహిస్తుంది అని చెప్పేసి మనకైతే ఇక్కడ అఫీషియల్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏమైతే సింగరేణి ఎగ్జామ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆన్లైన్లోనే సిబిటి ఫార్మేట్లో, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఫార్మాట్లోనే ఈ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇదొక బిగ్ అంటే బిగ్ మనకు డెసిషన్ అని చెప్పేసి చెప్పొచ్చు సింగరేణి ఆధ్వర్యంలో. సో ఈ సిబిటికి సంబంధించిన మొత్తం ఎగ్జామ్స్ అన్నీ కూడా ఇక్కడ ఈడిఐసిలే చూసుకోవడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఆల్రెడీ ప్రాసెస్ అనేది ఇక్కడ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా మనకు ఆగస్ట్లో కానీ సెప్టెంబర్లో కానీ మనకైతే ఉండడం జరుగుతుంది. సో ఇది ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో సింగరేణికి సంబంధించి వాళ్ళు ఇప్పటివరకు ఆఫ్లైన్లోనే ఎగ్జామ్స్ అయితే రాయడం జరిగింది. ఇప్పుడు తొలిసారిగా ఆన్లైన్లో ఎగ్జామ్స్ మనకు చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ మీరు సిబిటి ఎగ్జామ్స్ పైన మీరైతే ఒక అవగాహన అయితే తెచ్చుకోవాల్సి వస్తుంది. మీరు వీలైనన్ని మాక్ టెస్ట్లు అయితే రాయవలసి వస్తుంది. సో ఇది సింగరేణికి సంబంధించి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. సో ఇలా సింగరేణి ఎందుకు సిబిటి ఫామ్లో ఎగ్జామ్స్ని కండక్ట్ చేయబోతుంది అంటే ఒక పారదర్శకత కోసం, సో ఎక్కడ అవకతవకలు జరగకుండా ఉండడానికి ఇలాంటి డెసిషన్ తీసుకుంది అని చెప్పేసి మనకైతే చెప్పడం జరుగుతుంది. సో డెఫినెట్లీ ఇది ఒక మంచి నిర్ణయం. కంపల్సరీ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు ఏదైతే మంచిగా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. So thanks for watching this video.